గుడ్ మార్నింగ్ అండి అందరికీ, నమస్తే. నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఆ దేవుడి దయ వల్ల మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఇది పూజ. సింపుల్గా రోజుట్లానే సింపుల్గా జరిగిపోయింది. ఇవాళ విశేషం ఏంటో చెప్పనా నేను? ఇక్కడ దేవుడి దగ్గర కనిపించే మందారాలు, గులాబీలు మూడొంతులు మనయేనండి. మూడొంతులు అంటే దాదాపు మొత్తం మనయే, ఒక్క వంతే బయట తెచ్చినవి పెట్టాం గులాబీలు అంతే. మొత్తం ఇదిగో ఇది కనిపిస్తుంది కదా, ఇలాంటివన్నీ బయట తెచ్చినాయి అనమాట. మందారాలన్నీ మనవే. తర్వాత ఇదిగో ఇక్కడ ఉంది కదా మధ్యలో పువ్వు, అది మనదనమాట, మన చెట్టుది. అలా మొత్తం మన మొక్కలవి మొత్తం మూడొంతులు మనయే, ఒక్కొంతే బయట తెచ్చిన గులాబీలు పెట్టి ఇవాళ అయితే పూజ అయిపోయింది హ్యాపీగా. ఎంత బాగుంది కదా, చక్కగా మొత్తం రెడ్ ఈరోజు. అంటే ఒక రోజు కలర్ కాంబినేషన్ దేవుడు పువ్వులు బాగుంటాయి. ఈరోజు ఓన్లీ రెడ్తో అయిపోయిందనమాట. మందారాలు అవన్నీ చక్కగా బాగుంది కదా. మన మొక్కలకి వచ్చిన మందారాలు అంటే చూడండి, మహాలక్ష్మి తల్లికి ఎంత చక్కగా ఉంది కదా. మందారం అంట ఇష్టం అంటండి మహాలక్ష్మి దేవికి. మీరు కూడా ఉంటే ఒకవేళ వీలైతే పెట్టడానికి ట్రై చేయండి మీ ఇంట్లో కానీ. అట్లా మనకు ఊర్లలో బోర్డు తిరుగుతాయి కదా, ఇక్కడంటే మనం ఏదో ఇక్కడ తొట్లల్లో వేసుకొని పెంచుకుంటూ వస్తే చాలా సంతోషపడతాం. కానీ అక్కడ అలా కాదు, మంచిగా మొక్కలకి బోల్డ్ పూలు వస్తాయి. చక్కగా ఇలా అలంకరించుకొని చూసుకుంటే భలే ఆనందంగా ఉంటుంది. ఎందుకన్నా ఆనందం ఏం కావాలి కదా. మరొకసారి మళ్ళీ దేవుడికి దండం పెట్టుకుంటూ మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి దేవుడు, అందులో మేము ఉండాలని. మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇదిగో ఈ మందారాల కోసం ఈరోజు చూపిద్దామని చాలాసేపు మాట్లాడాను దేవుడి దగ్గర. వెళ్దామా? ఈరోజు మన టిఫిన్ ఏంటో చూసేద్దాం రండి. నిమ్మకాయలు, మామిడికాయలు ఇవి మాత్రం కంపల్సరీ ఉండాలి. మామిడికాయలు అంటే సీజన్లో ఉండాలి. ఇవైతే ఎప్పటికీ ఉంటాయి మా ఇంట్లో. ఇలా ఏ సీజన్ అయినా సరే నిమ్మకాయలు మాత్రం ఉండాలి. పెద్ద పెద్ద తెచ్చేవాళ్ళం కానీ నిన్న దొరకలేదంట, ఇవి దొరికినాయి అంట. ఏవైతే ఉండాలంతే నిమ్మకాయలు. అందుకనే ఇదిగో ఇలా బయటికి వెళ్ళి మనం ఫస్ట్ సూర్యభగవాన్ని పలకరించాలండి. మన సూర్యదేవుడిని, కనిపించే దైవాన్ని కంపల్సరీ పలకరిస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అప్పుడు కానీ మనం ఏ పనైనా చేసుకోవటానికి ఉంటుందని నా అభిప్రాయం. ఇదిగో ఇక్కడ కూర్చొని టీ తాగుతాము. టీ తాగేసాం ఈరోజు, టిఫినే అవుతుంది. చెప్తా చెప్తా కోకిలు చూడండి ఎట్లా కూస్తుందో కదా, బాగుంది కదా. అయ్యో సూర్యదేవుడు ఇప్పుడే వస్తున్నారు బయటికి. ఇవాళ ఏంటి చల్లగానే ఉంది కొంచెం.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. మందారాలన్నీ కోసుకొచ్చేవి కూడా ఉంటాయి అన్నమాట.
ఏంటయ్యా బయటికి రా, మబ్బుల్లో వీడి. మన ఇంటి ముందు ముగ్గు ఈరోజు, చుక్కల ముగ్గు, మెలికల ముగ్గు.
ఇలా పిలిస్తే పలికే తండ్రి సూర్యభగవానుడు. చూడండి చక్కగా ఎలా వచ్చారో. ఆ సూర్యభగవానుడు లేనిదే మనం లేం కదా. అది చూడండి ఎంత చక్కగా వచ్చారు బయటికి మబ్బుల్లో నుంచి. తండ్రి నిన్ను చూసాం. ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః. ఏకైక దైవం నాకు తెలిసి సూర్యభగవానుడు అండి, మనకు కనిపించే దైవం. రోజు చూస్తాం ఆయన్ని కదా. బాగుంది కదా ఇవాళ, చల్లగా ఉంది కానీ బాగుంది.
ఇప్పుడిప్పుడే సూర్యదేవుడు బయటకు వస్తున్నారు మబ్బులు వీడి చక్కగా బాగుందండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే నిన్న నేను మా పాప మందారాలు కోసుకొచ్చాను, చూసేయండి.
ఈసారి వేసవకాలం మాత్రం వర్షాలతో బాగా గడిచిపోయింది, కానీ మా మొక్కలకైతే మంచిగా నీళ్ళు వచ్చాయండి, సంతోషం. కోకిల చూడండి అరుస్తూనే ఉంది బాబోయ్. కోకిలనంట అరుస్తుంది అనొద్దంట, కోకిల కూస్తుంది అనాలంట. ఆపేసింది కోపం వచ్చి. ఓకే తల్లి, కోకిల కమ్మగా కూస్తున్నావు. ఇదిగో ట్రైన్ వచ్చేసింది. కోకిల గానం చేస్తున్నావు. అయ్ రెండు ట్రైన్లు వచ్చినాయి అబ్బా, రెండు టూ ట్రైన్స్. యా బాగుంది బాగుంది. కూ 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 దాంతో ఆడుకుంటున్నానని ఆపేసింది. ఓకే మనం ఇక్కడి నుంచి ఆడుకుంటూ ఉంటాను నేను రోజు అట్లనే. దాంతో కోపం వస్తే ఒక్కోసారి ఆపేసిద్దండి. ఇప్పుడు కూడా ఆపేసింది. సరే మనం వంట రూమ్లోకి వెళ్ళిపోదాం. ఏం జరుగుతుంది అక్కడ? ఇడ్లీ ఎంతవరకు ఉడికినాయి చూద్దాం. చిన్నగా ఇట్లా వస్తే మన హాల్లో నుంచి ఉత్తరం వాకిలి మంచిగా హాయిగా గాలి వస్తుందండి ప్రశాంతంగా. ఇక్కడ ఏమంటారు దాన్ని, అదే చెట్లు ఉన్నాయి కదా ఎక్కువగా మనకి, అందుకని గాలి వస్తుంటుంది. తొమ్మిది అవుతుంది ఇప్పుడు టైము, కనిపిస్తుందా మీకు? తొమ్మిది పది అయింది ఇప్పుడు. మళ్ళీ అరుస్తుంది కోకిల, చీ కూస్తుంది, అరుస్తుంది అంటే కోపం వస్తుంది దానికి. వెళ్ళిపోదాం రండి వంట రూమ్లోకి. హాయ్ బంగారు తల్లి, good morning, have a nice day.
Hi, good morning. Thank you. మీకు కూడా.
Thank. మీ ఇడ్లీ చూపిస్తారా అండి కొంచెం అమ్మాయి గారు?
అమ్మాయి గారే మమ్మీ.
మా అమ్మాయి అట్లనే నవ్వుతుంటుంది. ఏ ఇడ్లీ భలే ఉన్నాయి, మెత్తగా బాగున్నాయి.
తెల్లగా వచ్చినాయి.
ఎంతవరకు వచ్చినాయి ఉడకటం చూద్దాం. చూడాలంటే మీరు కొంచెం చేతికి వాటర్ వాటర్ అద్ది ఇలా అద్దండి, మంచి ఈజీగా ఉంటుంది. దగ్గరికి వచ్చిందమ్మా ఇడ్లీ ఉడకటం. అది సంగతి. ఏం చేస్తున్నావు నాన్న?
గోంగూర పప్పు మమ్మీ.
గోంగూర పప్పు అండోయ్. గోంగూర అంటే గుంటూరు, మరి మా ఊరు అది.
గుంటూరా?
మా అమ్మాయి ఏంటంటది, అబ్బో మీ ఊరు అంటది. అంతే కదా, గుంటూరు వాళ్ళు ఎవరన్నా చూస్తున్నారా ఈ వీడియో? మా ఊరు మా ఊరేనండోయ్. గుంటూరు అంటే గోంగూర, గోంగూర అంటే గుంటూరు, అంతే. ఇంకా భలే ఇష్టం నాకైతే, నిజంగా చెప్తున్నా.
గోంగూర పచ్చడి, గోంగూర పప్పు, పులుసు కూర, గోంగూర చికెను, గోంగూర చిన్న ఇంకేంటి మెత్తళ్ళు, మటను, ఇవన్నీ ఎండు రొయ్యలు, ఎండు చేపలు అన్నీతో గోంగూర వేసి చేస్తే ఉంటుంది, మామూలుగా ఉండదమ్మా.
పులుసు కూర, మటన్, రొయ్యలు.
ఇంకా నాకు గోంగూర అంటే చాలా ఇష్టం. గోంగూర పచ్చి గోంగూరను మర్చిపోయా, ఇది పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టి పచ్చడి చేస్తాం, అది కూడా ఇష్టం. మా పాప ఏమేమి వేస్తుందో చూస్తూ ఉండండి, నేను మాట్లాడుతూ ఉంటాను, మీ జయలక్ష్మి మాట్లాడుతూనే ఉంటుంది కాబట్టి. ఇంకా ఇదిగో ధనియాలు వేసింది, కొంచెం పసుపు వేసింది మా అమ్మాయి. అది పిల్లలకి నేర్పించాలండి దగ్గరుండి చక్కగా. నా టేస్టే వస్తుంది మా పాప చేస్తే. అంటే ఏమంటారు దాన్ని, ఇదిగో కారం అయితే మూడు స్పూన్లు వేసేసింది, పచ్చిమిరపకాయలు వేసింది కదా కొంచెం కొంచెం గోంగూరలో పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువే పడుతుంది నాకు తెలిసినంత వరకు.
చెయ్యి.
కొత్తగా చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే, అంటే పిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళకైతే ఈ వీడియో పనికి వస్తుంది. మన పెద్దవాళ్ళకైతే అవసరమే లేదు, చక్కగా తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కలా చేస్తారు కాబట్టి చే చూసి చేసుకోవటంలో తప్పులేదు. కొంచెం నీళ్లు పోసేస్తుంది, అయిపోయింది పప్పులోకి. అమ్మ మీ ముగ్గు బాగుందమ్మా, దీన్ని ఏమంటారు?
Thank you.
లక్ష్మీపాదమా?
తెలీదు నాకు, వచ్చేసింది.
అవును, అదే అది వచ్చేసింది వేయటం కాదు, లక్ష్మీపాదం అంటారు. మరి లక్ష్మీదేవి పాదం మంచిది.
ఓకే,
ఇప్పుడు ఏమేమి వేసావు చెప్పు? ఉప్పు, కారం, పసుపు, ధనియాలు,
ధనియాలు కొద్దిగా, ఒట్టి ఏమంటారు గోంగూర, అంతే, ఇంకేమీ లే.
గోంగూర అంతే, కరివేపాకు, మెంతులు,
కరివేపాకు, మెంతి పౌడర్ ఉంది, వేస్తా.
మెంతి పౌడర్ వేస్తుంది అనమాట. లేకపోతే మెంతులైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. అసలు టేస్ట్ అంతా మెంతుల్లో వస్తుంది. రైస్ కూడా పొయ్యి మీద పెట్టేస్తుంది మా పాప. ఇంకా అన్నం ఉడకంగానే తినేస్తానండి. నాకు ఇంకేమొద్దు తెలుసా, నాకు అసలు ఏమొద్దు నిజంగా. కనీసం వడియాలు అవి కూడా కాదు, గోంగూర అంటే కొన్ని ఉంటాయి మనకి ఇష్టమైనవి వంటల్లో కూరల్లో అట్లా. కొన్ని ఏంటంటే అవి ఒక్కటే వేసుకొని తినాలనిపిస్తుంది, అప్పుడే టేస్ట్.
ఇష్టమైన గోంగూర పప్పు ఆస్వాదిస్తూ తినొచ్చు అనమాట అప్పుడైతే అలా. ఇంకా మన వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మన లిటిల్ గార్డెన్లోకి వెళ్ళి మందార పువ్వులు, గులాబీలు అన్నీ కోసేటప్పుడు ముచ్చట్లు అవన్నీ ఉంటాయి. చూసేయండి లాస్ట్ వరకు వీడియో. మీ జయలక్ష్మి.
ఇవన్నీ ఉడికిన తర్వాత ఏమేమి వేసాం చూసాం కదా. మెంతులు కూడా ఒక చిటికెడు వేసేసి, లేకపోతే మెంతి పొడి. ఇప్పుడు మా పాప మెంతి పొడి వేసేస్తుంది. అది ఎండుమిరపకాయలు లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. డెకరేషన్ అమ్మా, డెకరేషను పప్పుకి అందం అనమాట. టేస్ట్ అదిరిపోతుంది. అసలు రుచి అంతా దీంట్లోనే కదా ఉండేది, తాళింపులోనే. ఇప్పుడు మనం మేమేం చేస్తున్నామంటే ఇదిగోండి కొత్తిమీర అయితే కంపల్సరీ, కొత్తిమీర టేస్ట్ భలే ఉంటుంది. ధనియాలు ఒక చిటికెడు వేసిన. ఇదిగో ఇదేంటమ్మా?
మెంతి పొడి కొద్దిగా,
మెంతి పొడి కొద్దిగా, ఎక్కువ వేయొద్దు, చేదు ఉంటుంది, అందుకనే నేను చెప్తా ఇప్పుడు. ఇదిగో ఇదేంటంటే మునగాకు పొడి.
మునగాకు పొడి,
మునగాకు పొడి కూడా వాడండి అబ్బా, మంచిది ఆరోగ్యానికి. కొంచెం వాడండి చాలు, కావాలంటే అంతే.
మెంతాకులాగే కొద్దిగా వేస్తే చాలు.
మెంతి కొంచెం వేస్తే చాలు, మంచి అలవాటు అది, మంచి ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది అనమాట. మన దాంట్లో ఏం లేదు చెప్పండి, పప్పులో చాలా వరకు అన్నీ ఉన్నాయి. కొత్తిమీర, కరివేపాకు మొత్తం ఇంకా ఆల్మోస్ట్ ఉంటాయి కాబట్టి బాధ లేదు.
నేను టమాటాలు ఒక్కటే వేయట్లేదు, చాలామంది వేసుకుంటారు.
ఎందుకు?
నేను ఉట్టి గోంగూర పప్పు అంటే గోంగూర పప్పే వండుతున్నాను అంతే, టమాటాలు వేయట్లేదు.
అబ్బో
కావాలంటే వేసుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ ఇది ఎర్ర గోంగూర కాబట్టి పుల్లగానే ఉంటుంది.
అది కదా గోంగూర మా గుంటూరు
కానీ ఇలా తింటేనే బాగుంటుంది. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను అప్పుడప్పుడు వేస్తాను, ఎక్కువ శాతం వేయను అంతే.
అదనమాట సంగతి. మా ఏమంటారు, గుంటూరు గోంగూర ఎలా వండుకోవాలో చూపిస్తున్నాం అంతే. అంటే మా ఊర్లో వండుతూ ఉండాలి అంతే, ఎవరికి గోంగూర పప్పు వండటం రాదని కాదు, ఎవరి స్టైల్లో వాళ్ళు వండుతుంటాము, అది మామూలే. మరి మనం ఇక్కడ ఎందుకు వేరే పని చూసుకోవచ్చు కదా, మన గార్డెన్లోకి వెళ్ళాలబ్బా, మర్చిపోయా. వెళ్ళాలి నాన్న, మనం పువ్వులు కోసుకురావాలి.
అవును, వంట అయిపోయిన తర్వాత వెళ్ళిపోదాం.
పువ్వులు కోసుకొచ్చి బాక్స్లో దాచిపెట్టుకుంటే వంట అయిపోయిన తర్వాత వెళ్దాము. వెయిట్ చేస్తూ ఉండండి అబ్బా మన గార్డెన్ చూసే వాళ్ళకి. అంటే మన గార్డెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు.
చాలా ఈరోజు మందారాలు వచ్చినాయి, చాలా గులాబీలు వచ్చినాయి.
ఏమొచ్చినాయి నాన్న?
మందార పూలు, గులాబీలు, అదే రెడ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా గులాబీలు.
గులాబీలు,
అప్పుడు చెట్టు పోయిందని ఫీల్ అయ్యాము, ఇప్పుడు దాదాపు పది పూల వరకు వచ్చినాయి.
అది అది మందారాలు గులాబీలు వచ్చాయట. మన గార్డెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మన గార్డెన్లో రైలు ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు కదా. అప్పుడు మనం ఈ పప్పుడికి పూజా మందిరం, చాలా thanks అండి బాల్కనీ ఫ్యాన్స్, పూజా మందిరం ఫ్యాన్స్, అస్సలు నిజంగా చాలా చాలా thanks.
పూజా మందిరం, బాల్కనీ.
మా కష్టానికి ఫలితం అనిపిస్తుంది. కష్టమేం కాదు, ఇష్టంగా మనం చేసుకునే ఇంట్లో పనులే అవి. మనం వీడియోల కోసం ఏం చెయ్యం కదా, మనం ఇంట్లో చేసుకునే ఇష్టపడుతున్నారంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. కాబట్టి చాలా చాలా thanks. ఎన్నిసార్లు మీకు thanks చెప్పినా చాలా తక్కువ అనమాట. మన ఆడవాళ్ళకి అంతకన్నా ఏం కావాలి చెప్పండి, అలాంటివే కదా చేసుకుంటూ ఉంటాము. అది ఇష్టపడుతున్నారు కాబట్టి చాలా thanks మీ అందరికీ. మనం పప్పు తాళింపు వేసేటప్పుడు వచ్చేద్దామా, మరి వేరే పనులు ఉంటాయి కదా, ఈలోపు చూసేసుకుందాం. మనం గార్డెన్లోకి వెళ్దాం అండి, రెడీగా ఉండండి మీరు కూడా. పప్పు తాళింపు అయిపోయాక తాళింపు రెడీ. జాగ్రత్త నాన్న. అబ్బో మామూలుగా లేదుగా, ఫైర్ ఫైర్. వావ్, వేడి వేడి రైస్ అయిపోయిందమ్మా. ఇదిగో ఇటు చూసారు కదా, వేడి వేడి రైసు, గోంగూర పప్పు అండోయ్. గుంటూరు గుంటూరు వెనిపేసాం, అయిపోయింది.
మా అమ్మాయి అంటది మీ గుంటూరుని ఎన్ని రోజులు ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటామని. అంతే కదండి, మా గుంటూరు గుంటూరే కదా, మా ఊరు కదా. ఎంతైనా పుట్టిల్లంటే మామూలుగా ఉండదు. అయిపోయిందమ్మా తాలింపు, ఇంకా నోరు ఊరుతుంది. గుంటూరు పప్పు అండి. మనం చేసిన దానికన్నా మన పెద్దవారి చేతితో చేస్తే ఉంటుంది. వాళ్ళు అసలు ఏమైపోయినా ఎంత టేస్ట్ ఉండేదంటే నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉండేదన్నమాట. కానీ ఇంకా వాళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం, మనమే చేసుకోవాలి కాబట్టి వాళ్ళ నేర్పించిన వంటలు గుర్తు చేసుకుంటూ అయిపోయిందమ్మా. కొత్తిమీర చల్లేసింది మా పాప చక్కగా హ్యాపీగా. ఒకవైపు నేను కెమెరా తీస్తుంటాను కాబట్టి మా అమ్మాయి చేస్తూ ఉంటుంది కొన్ని పనులు, తప్పదు కదండి, అందుకనని. అది సంగతి. పిల్లలకి మనం చెప్తూ దగ్గరుండి చేయిస్తుంటే వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. నిజంగానే మా అమ్మాయి నేను చేసిన వంటలు, ఇద్దరం చేసిన వంటలు ఎవరు గుర్తుపట్టలేరు, అంత చక్కగా నేను చేసినట్టు చేసేస్తుంది. అలా నేర్పించామంటే వాళ్ళు పెళ్లి చేసుకుని వెళ్ళినా మన వంటలు వాళ్ళు కూడా చేసుకుని తినగలుగుతారు, అంటే మర్చిపోకుండా టేస్ట్ బాగుంటుంది కదా, అలా అనమాట. అయిపోయిందమ్మా, అయిపోయింది నాన్న, ఇంకా అయిపోయిందండి మన పప్పు అను.
అయిపోయింది మమ్మీ. నువ్వే కదా నేర్పించింది వంటలు.
ఇదిగో నువ్వే నాకు నేర్పించింది వంటలు అంట. నేను మా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను, నా దగ్గర నేర్చుకున్నావు. అంటే తరతరాలుగా వస్తున్న ఆచారాలతో కూడిన వంటలు, టేస్ట్లు అన్నీ కలిపితే ఇది.
ఆచారం.
ఇంకా నాకు ఆకలేస్తుంది అమ్మాయి, నేను తినేసి పైకి వెళ్దాం మనం. ఇంకా
సరే.
తిన్న తర్వాత పైకి వెళ్దామండి, ఎందుకంటే ఇంత టేస్ట్ గల గోంగూర పప్పు నాకు ఇంకేమొద్దు. దీంట్లో మామిడికాయ పచ్చడి ఉంది కదా, కొత్త మామిడికాయ పచ్చడి, అది ఒక్క ముక్క వేసుకొని కొంచెం గోంగూర పప్పు వేసుకొని తింటే ఉంటుంది. తర్వాత పెరుగేసుకొని మామిడికాయ పండు మామిడికాయ కోసుకొని తింటే ఇంక అంతకన్నా ఏం కావాలి చెప్పండి, అంతకన్నా ఏమొద్దు. ఐదు వందలు ఇచ్చిన బయట అంత మంచి ఫుడ్ రాదు హోటల్లో, ఇదైతే మన మంచి ఫుడ్ అనమాట. అది సంగతి. ఇంకా గిన్నెలోకి ఎత్తి పెట్టేసుకునేదంతా చక్కగా మనం హ్యాపీగా చేసేద్దాం, నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే. ఉప్పు సరిపడా వేసుకోండి, చాలు చాలు, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. చాలు చాలు ఉప్పు చాలు. చక్కగా కలిపేసుకొని నీట్గా పెట్టుకొని, ఇంకా టేస్ట్ ఇప్పుడు కన్నా ఇంకొక ఒక గంట ఆగితే భలే ఉంటుందండి. ఇంకా పులుసు కూర అయితే చెప్పక్కర్లేదు. ఇది ఆపునా నాన్న, అయిపోయిందా?
అదైతే చేపల పులుసు. ఆ కొంచెం అవ్వని, లేకపోతే ఇంకా కింద తడి తడి ఉంటుంది.
పులుసు కూర అయితే ఇప్పుడు చేసామంటే సాయంత్రానికి రేపు ప్రొద్దుటికి అబ్బా భలే ఉంటుందండి టేస్ట్. అది కూడా ఒకసారి చూపి చేద్దాంలే, ఈసారి చూపిస్తాంలే చేస్తే ఒకవేళ.
ఉంది, సగం గోంగూర ఉంది, అది పులుసు కోసమే ఉంచా. ఉమ్.
అంటే మా నేను గార్డెన్లో లేకుండా ఇక్కడ ఉంటే మాత్రం వచ్చేస్తా స్టవ్ దగ్గరికి.
నేను చెప్పే చేపిస్తాను.
సరే చెప్పు నాన్న ఈసారి.
అది కొంచెం ఎక్కువ స్టోర్ చేసుకుంటే టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఉంటుంది.
అవును, చేపల పులుసులానే కమ్మగా ఉంటుందండి, ఎంత బాగుంటుందో.
సేమ్ ఇంకా చేపల పులుసు లాగే చాలా బాగుంటుంది టేస్ట్.
మా ఇంట్లో గోంగూర పులుసు కూర, కాకరకాయ వేపుడు, చక్కగా మన సాంప్రదాయం అంటే మన ఇంట్లో కొన్ని వంటలు ఉంటాయి కదా, అంటే మనకి ఇష్టమైనవి మనం చేసుకునే మన చేతితో. ఆపేస్తానన్న ఇంకా
ఆపేసాను.
ఉంటాయి కదా, అవి చక్కగా చేసుకుంటే అంటే ఇష్టమైనవి ఉంటాయి మన ఇంట్లో మన చేతితో చేసుకున్న వంటలు, మన పెద్దవాళ్ళు నేర్పించినవి మనకి ఇష్టమైనవి. అలా చేసుకుని తింటుంటే ఉంటుందమ్మా, ఇంకా మామూలుగా ఉండదబ్బా. ఇంకేం కావాలి ఇంతకన్నా. ఈ పూటకి సాయంత్రానికి చాలు, ఈ మాత్రం చాలు. ఇంకా ఇదేంటంటే ఇప్పుడు రైస్లో తింటాం కదా, సాయంత్రం రోటీల్లో కూడా ఉంటుంది పప్పు. ఇలా చేసుకుంటే మా వారు సాయంత్రం రోటీల్లో తింటారనమాట. ఇప్పుడు మేము అందరం భోజనంలో రైస్లో తినేస్తాం. మన బట్టలన్నీ ఆరిపోయినాయి, తీసేద్దాం. ఇంకా సోఫా సెట్లు బెడ్షీట్లు వేసేసాము. ఇంకా టైం ఎంత అయింది నాన్న? బంగారు తల్లి టైం ఎంత అయింది? టూ థర్టీ అంట. నిన్న కూడా ఇదే టైంకి వచ్చాం పైకి. బాగుంది మొత్తానికి, హ్యాపీగా. అబ్బా బాగుందమ్మా, ఏదో ప్రపంచంలోకి మన భూలోక స్వర్గానికి వచ్చినట్టు మన గార్డెన్కి వస్తే అంతే. ఇంకా అంతే కదా మరి, మనకి ఇదే స్వర్గం, బాగుంటుంది. వచ్చేసింది మన ఫ్రెండ్ ట్రైను, బాగుంది కదా. అంతే ఇంకా. ఏ ట్రైన్ రెండు వచ్చినాయి ఈ టైంలో కూడా, రెండున్నర కూడా రెండు వస్తాయా? ఓహో బాగుందమ్మా జయలక్ష్మి, బాగుంది మొత్తానికి, బాగుందమ్మా, బాగుంది. చక్కగా బాగా వచ్చినాయి కదండి నీట్గా. ఇదిగో పుదీనాకు చూడండి ఎంత బాగా వచ్చింది, అబ్బా బాగుంది. ఇది తీసి కొంచెం దీంట్లో నాటుతా, ఆల్రెడీ మేము నాటాం మొన్న. అయ్యో మొత్తం వచ్చేసింది. పీకేస్తా, ఇట్లాంటివన్నీ చేస్తుంటా నుంచొని. తీసేపోనానా నువ్వు బంగారు తల్లి, మా బంగారమ్మ. జుట్టు పీకేసిందా వైరు? మా అమ్మాయినే వైరు పీకిద్దా, జుట్టు పీకేసిద్దా? సరే చూస్తా దాని పని తర్వాత. అప్పుడప్పుడు అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ మొక్కలు నాటుకోవాలి, ఇట్లా బాగుంటుంది సింపుల్గా. ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒకటి చేసుకుంటా ఉండాలి, బాగుంటుంది. ఇదిగో ఇట్లా నాటేయండి, ఊరికి అలా కూర్చోండి చాలు తీసుకొని. ఇదిగో ఇంతే అయిపోయాయి. ఇవన్నీ ఏంటంటే షాప్లో తెచ్చినాయి ఇవి, బాగుంది. ఇప్పుడు మనది ఈ చెట్టుది, ఏ ఏదైనా మంచి నాటు తెచ్చినప్పుడు నాటుకోవాలండి ఇట్లా. మనకి మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా, నాటు లాగా అనిపిస్తుంది కదా షాపుల్లోది, అప్పుడు ఇట్లా నాటేసుకోండి బాగుంటుంది. అక్కడొకటి ఇక్కడ ఒకటి నాటితే చాలు మంచిగా. ఇదిగో చెప్తా ఉండండి ఒక నిమిషం, ఈ నాటినా చెప్తాను. అక్కడొకటి ఇక్కడ ఒకటి నాటేసుకోండి, వచ్చినప్పుడల్లా అటు తిరుగుతూ ఒకటి ఇటు తిరుగుతూ ఒకటి నాటుకుంటా ఉండండి. ఇది ఇలా వస్తుంది అనమాట చక్కగా. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇలానే వస్తుంది. ఇదేం చేయాలంటే మనం చెప్తా ఉండండి మళ్ళీ మీకు. ఇదిగో ఇలా నాటుకుంటా ఉండండి హ్యాపీగా, అంతే. గంప నిండా నిండిపోయింది. ఇది మెంతుల గంప రావట్లే సరిగ్గా, అందుకే నేను నాటేస్తున్నా. ఇదిగో ఇది ఉంది కదా, ఇదేం చేస్తారంటే నాటటం ఈజీ. ఎలా అంటే ఇలా పెట్టేసి ఇలా నాటేయండి, మధ్యలోకి నొక్కేయండి అంతే. ఒక్క వేలుతో చాలు, పెద్ద పని కూడా ఏముండదు, సింపుల్ అంతే. సింపుల్గా హాయిగా ప్రశాంతంగా చేసుకోవాలి మన పనులు. ఇదిగో ఇది కొంచెం నాటేటప్పుడు ఈ కొమ్మలకి తీస్తాం కదా ఆకులు, తినేసేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇట్రా నాన్న పెడతారా?
చాలా మంచిది. ఇట్లా అస్సలు పడే ఒక్క ఆకు కూడా పడేయద్దు. ఆ ఒక్క ఆకు కూడా మంచి విలువ కలదనమాట. అందుకని తినేద్దాం మనం ఇప్పుడు. దానా ఇట్రా. ఇదిగో మీ పిల్లలకి ఏం చేస్తారంటే, ఇదో తమలపా తమలపాకు చూడు ఎంత బాగా వచ్చిందో, బాగా చక్కగా చూడు. ఇదిగో ఇట్లా పిల్లలకి ఇచ్చేయండి, తీసుకున్నాను. ఇదిగో తినేయి, వర్షం పడి చక్కగా కడుక్కుని తినేసేయి బంగారు తల్లి, తిను.
నీకు
అట్లా పిల్లలకి ఇచ్చేయండి, నేను తింటా. ఇదిగో మా చిట్టి తల్లి. మళ్ళీ నాడతా అటు దాంట్లో చాలా ఇంకా అటు తిరుగుతా. అబ్బో ఇది కూడా నీళ్లు పోయాలి దీంట్లో కూడా. ఇదిగో ఇవన్నీ కొన్ని తీసి దాంట్లో నాటామంటే బాగా వస్తుంది. నాడతా ఇప్పుడు అటు వెళ్ళి వచ్చి నాడతా ఉండండి. పువ్వులు ఉన్నాయి మన చెట్టుకి, అందుకనే పువ్వులన్నీ కో కోసేద్దాం, ఇంకెందుకు కదా. అది సంగతి. దానా పూలు కోసుకుందాం. రెండున్నరకి ఎందుకు వచ్చాం అనుకుంటున్నారు, ఇప్పుడు తీసి దాచి పెట్టుకుంటాం అబ్బా. రేపు పొద్దునకి దేవుడికి చక్కగా పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. హే ఇక్కడ దాక్కుంది ఒకటి టీలోకి, ఇది మొగ్గ, ఇదిగో గాలికి వచ్చి పడ్డట్టుంది. అబ్బా దొరికిందమ్మా, ఇదిగో దొరికింది.
రేపు కూడా చాలా
ఇదిగో మీకు ఇదేంటి ఇవేమా, ఇది ఏమంటారు దీన్ని, ఇది దోస దోసకాయలా, దోసకాయ చెట్టా ఇది నేను అనుకుంటున్నా. ఎల్లో కలర్ పూలు కనిపించినాయి కదా ఇవి అనుకుంటున్నాను. మరి అల్లుకోనండి, అల్లుకుంటే చూద్దాం ఎంతవరకు వచ్చిందో కదా.
తీగ అదిగో ఇక్కడ కూడా తీగ వచ్చిందిగా దోసకాయనా?
ఏది ఇది కూడా దోసకాయ, ఇదిగో అనుకుంటున్నా, మరి తెలీదు వస్తే కానీ.
రేపు కూడా బోల్డు మొగ్గలు ఉన్నాయి, రేపు బోల్డు పూలు వస్తాయి. ఇదిగో
హే ఇదిగోండి అబ్బా, మన ఎన్ని రోజులైందో బంగారు తల్లిని చూసి హ్యాపీగా ఉందబ్బా. మందారం మందారం పిచ్చిన వాళ్ళకైతే ఇట్లనే ఉంటుంది.
పూతలు కూడా చాలా వచ్చినాయి
ఇదిగో నీళ్లు పోయాలి, కొంచెం ఆడిపోయినట్టున్నాయి మరి ఎండకో తెలీదు. నీళ్లు వర్షం పడ్డదిలే కానీ కొంచెం మనం కూడా చూసుకుని పోసుకుంటుండాలి వాటర్ నీళ్ళు. అబ్బా ఎంత బాగా చక్కగా బంగారు తల్లి ఇక్కడ కూర్చున్నానా నువ్వు చిట్టి తల్లి.
ఈ టైంలో కూడా గాలి బాగా. చూడు వంకాయలు పువ్వులు కూడా వస్తున్నాయి.
అవును భలే వచ్చింది ట్రైన్లు, ఇదిగో అలా పోతుంటాయి, బాగుంది కదా.
ఇంకా సేపు అయితే కొంచెం తగ్గుతాయి
వావ్ ఏంటది తగ్గేది, ట్రైన్స్ రావడమా?
ట్రైన్స్ రావడం. అదిగో
ఏ మళ్ళీ వచ్చింది. వాళ్ళు ఏంటి రెండు రెండు వస్తున్నాయి వెంట వెంటనే, విచిత్రంగా ఉంది.
లంచ్ టైం కదా.
ఈ టైంలో అసలు ఉండవు అనుకున్నా నేను. లంచ్ టైం కదా, రెండున్నర అయింది, ఉండవు అనుకున్నా నేను. భలే విచిత్రంగా ఉంది. ఇదిగో పువ్వులు అక్కడ కూడా ఎన్ని వచ్చినాయి చూసి మొత్తం కలిపి కోసేసుకుందాం, సరేనా? ఇదిగోండి మందారాలు, మన మందారాలు బాగున్నాయి కదా, బుజ్జి తల్లులు ఎంత బాగున్నాయో చక్కగా. ఇక వంకాయలు తెల్లగా, అబ్బా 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 భలే ఉన్నాయి అసలు, మామూలుగా పూత వస్తుంది. ఇంకా ఇంకా కట్ చేస్తా, ఇది గుబురుగా వస్తుంది, మంచిగా చేస్తా. ఇగో మన వైట్ పూలు ఇవన్నీ ఆరెంజ్ బాగున్నాయి గంపనండి. ఈ టైంలో అయితే మంచిగా అంటే ఎండకే కనిపిస్తాయి, కొంచెం సేపు ఆగితే రావు సరిగ్గా మళ్ళీ. హే వైట్, ఈ వైట్ని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలబ్బా మనం, దొరకదు మళ్ళీ, దీంతోనే బాధ.
ఎక్కడ దొరికితే అక్కడ దాచిపెట్టుకోవాలి. పొన్నగంటి కొయ్యాలి, బాగా అయిపోయింది, చిక్కగా అయిపోయింది, మంచిగా అయిపోయింది. హే నానా బుజ్జి తల్లిళ్ళు, మా బంగారు తల్లి చూడండి, ఈ కలర్లు చూడు. వావ్, మా అమ్మాయి పూల తోటలో ఆడుకుంటుంది మా బంగారు తల్లి.
నీకు చెట్టు పోయింది రెడ్ కలర్ రోజెస్ అన్నా కదా ఈరోజు ఎన్ని పూలు.
ఓహో, అది మేము కూర్చొని వామ్మో ఏం ఆడుకుంటామో ఇక్కడైతే నిజంగా. మీకు తెలియదు, వీడియోలో తెలియదులే కానీ ఇగోండి చూసారా అది.
యాక్చువల్లీ ఇక్కడ ఎన్ని వచ్చాయో ఇదిగో అటు లోపలికి ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది. ఇంకా అటు మొగ్గలు కూడా ఉన్నాయి చాలా. ఇంకా చిన్న చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి. ఒక వన్ వీక్ తర్వాత అట్లా వస్తాయి మా మొగ్గలన్నీ కూడా. బోల్డ్ వచ్చినాయి కదా. బట్ ఆ చెట్టు అంత ఫీల్ మా మమ్మీకి రావట్లేదు కానీ వస్తున్నాయి వీటికైతే.
అవును చాలా వచ్చాయండి దానికైతే. అబ్బబ్బబ్బబ్బా మామూలుగా కాదు, థర్టీ అస్సలు మామూలుగా కాదు బాబోయ్.
At a trip twenty five to thirty పువ్వులు వచ్చేవి కదా మమ్మీ.
అసలు ఆ పక్కింటి వాళ్ళ గార్డెన్ కూడా భలే ఉంటుందండి, మంచిగా చేసుకుంటారు వాళ్ళు కూడా పాపం. ఉన్నదా మంచిగా అంటే మంచిగా. ఏ ఎల్లో కలర్ పువ్వులు వెనకాల వచ్చినాయి మళ్ళీ, ఇగో వర్షాలకి కదా.
ఓహో అవా
మనకే ఎండకి సరిగ్గా ఈ కెమెరాలో అంటే కొంచెం ఆ పైన బాగా నిండిపోతుంది ఇప్పుడే.
కనిపించట్లేదు.
బాబోయ్ బాగుందమ్మా బాగుందమ్మా బాబోయ్ బాగుంది <laughs> బాబోయ్.
వర్షాలు బాగా పడుతున్నాయి కదా.
మీ జయలక్ష్మి సంతోషం ఏంటో చెప్పనా, ఇదే ఫ్యాన్ చెట్టు అదే పడ్డది, నేనేం వేయలేదు, అది పడింది.
అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన జామ చెట్టు మమ్మీ.
ఏ నీకు ఇంకో విషయం తెలుసా శ్రవంతి, ఇదిగో మా అమ్మాయి గొడుగు తెచ్చా ఎండ కోసం మా బంగారు తల్లికి.
ఏ పువ్వు వచ్చింది
మరి అదే నువ్వు చూడలేదు, అదిగో చూడండి విరజాజి. వావ్, ఎందుకు రోజు పొద్దుటే రాలిపోద్ది కదా, ఇవాళ ఏంటి బుజ్జి తల్లి ఇట్లుంది.
పొద్దున్న రాలేదు ఈరోజు పువ్వు ఇప్పుడే విచ్చుకున్నట్టు.
అది సంగతి. చూసారు కదా, బాగుంది కదా. పండిపోయిందమ్మా పండు పచ్చిమిరపకాయ. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ ఇది ఇక్కడ ఒకటి పండిపోయింది. ఏంటన్నా మొత్తం తిరుగుతున్నా దా? ఏవి అబ్బో ఏవి అవి అడ్డా ఉన్నాయా ఏంటవి?
ఊడిపోయి అక్కడ పడిపోయింది.
ఓకే ఓకే, ఆహాహా. నిన్న వచ్చి పొలం పని చేశా కదా కొద్దిగా, అందుకని.
అయ్యో
ట్రైనా ఇంకొస్తానే ఉంటాయి బాబోయ్ ట్రైన్లు, ఇంక మామూలుగా ఉండవు. అసలు వర్షాకాలం వస్తే మన తోట చూడాలి, కళ్ళు చెదిరిపోతాయి తెలుసా. పోయిన వర్షాకాలం కూడా ఉన్నాయి, నేను పెడతా. అది వేరే సెల్లులో ఉన్నాయండి, అందుకనే తీయలేకపోతున్నాను, లేకపోతే పెట్టేదాన్ని ఈ పాటికి మీకు మంచిగా చూపించేదాన్ని. జాగ్రత్త జాగ్రత్త, చిన్నగా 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 కోస్తానా, ఇంకా ఎండ ఎక్కువ ఉంది.
పొరబోతుంది.
ఇదిగో చూసారా, మొన్న ఊరికే ఎండాకాలంలో కొమ్మెరగ తీసి నాటాను కదా, నాటుకొని చక్కగా ఇదేంటి మొగ్గ కూడా వచ్చింది చూసారా, ఎంత బాగుందో. అలా వేస్తే ఇలా వచ్చేసింది అంతే. ఇంకా అమ్మయ్య అదృష్టం అంతే, ఇంకేం లేదు భగవంతుడి దయ వల్ల.
అదేంటి అక్కడి నుంచి వచ్చింది చెట్టు?
ఏంటి
చెట్టు చూడు ట్యాంక్ కింద, అది కాదు ట్యాంక్ కింద మూడు
అవి అట్లనే వస్తాయి అంతే. ఇంకా సరే ఇంకా కోసేస్తానా?
కోసేనా? ఇది కొంచెం కేర్ఫుల్గా కోసుకోవాలి, ప్లేస్ లేదు అక్కడ.
అవును తీనాన్న, అక్కడ కూడా కోసేద్దాం. ఇంకా కోసే, ఇంక రెండు ఉన్నాయా?
ఇంకా టూ ఉన్నాయి.
కోసే.
కోసేనా?
పెద్దగా వచ్చినాయి కదా పూలు బాగా.
చాలా చాలా రోజుల తర్వాత వస్తుంది.
అబ్బా ఎంత పెద్దగా చూడు. ఒక నిమిషం ఒక నిమిషం నాన్న. అమ్మో బంగారు తల్లులు ఎంత బాగా వచ్చినాయో, చిట్టి తల్లులు. అబ్బా ఇగోండి గులాబీలు అక్కడ కూడా ఉన్నాయి, ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, కోసేద్దాం ఇప్పుడు.
బాగుంది కదా. అబ్బా ఎంత అందంగా ఉందో, బాగుందమ్మా. అసలు పూల అందమే అందమండి.
ఇది ఇలా
ఏదో సంతోషం కొద్ది మేము చేసుకుంటుంటాం అట్లా ఇష్టంగా, భలే ఉంటుంది. మొగ్గుంది మొగ్గుంది అమ్మో జాగ్రత్త, అసలేం కనిపించట్లా.
ఏది?
ఉండు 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 నేను పట్టుకుంటాను, నువ్వు వద్దు.
అవును,
మొగ్గుంది జాగ్రత్త. ఇదిగోండి అమ్మ చిట్టి తల్లులు, భలే ఉంది కదా, చక్కగా బాగుంది. అబ్బా అబ్బో
మా మమ్మీకి ఎంతో ఇష్టమైన మందారాలు.
అవును, నీకు గులాబీలా? అవును, నీకేంటమ్మా గులాబీలు ఇష్టమా?
పువ్వులు అంటే అందరికీ.
అబ్బా నాకు మందారాలు అయితే నీకు గులాబీలా? సరే మర్రా అయితే కోసుకున్నారా.
సరే,
ఇక్కడ సెక్షన్ అయిపోయింది కదా, ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం మనం. ఇంకా అన్ని పనులు ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క పనులు చేసుకుని వెళ్తుంటాం అనమాట మనం. ఇప్పుడు ఏంటంటే ఇదిగో బట్టలు తీసుకెళ్దామని వచ్చాం, పొద్దున ఆరేసేసాం, అయిపోయింది. ఇంకా కాసేపు ఉంటే వర్షం వస్తుంది తెలుసా అండి.
ఇది కూడా కోసేద్దామా?
కోయినానా? అమ్మో ఇదిగో ఇదిగో ఇదేంటి ఇది దోస చెట్టు.
ఒకటే
ఇదేంటమ్మా దోసకాయ చెట్లు భలే పడ్డాయి, కానీ కాయలు వస్తే భలే ఆనందంగా ఉంటుంది. కోసే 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 బంగారు తల్లి, ఎంత బాగుందో.
ఒకటే వచ్చింది,
ఒక్కట ఒక్కటైనా సరే ఎంత సంతోషము అసలు మామూలుగా ఉండదు. బాగుంది బాగుంది బాగుంది.
ఇంకొక మొగ్గు ఉంది, అది ఎప్పుడు వస్తుందో తెలీదు.
ఎప్పటికి వస్తుందో తెలీదు. సరే మనం ఇక్కడ అవును గులాబీలు కోసే, ఆ కొన్ని కూడా కోసే, ఇది కూడా కోసే. అబ్బా గంప నిండా ఇన్న ఇన్ని చూసి ఎన్నాళ్ళు అయిందోనమ్మ నిజంగా, చాలా రోజులైంది. అందుకే ఎంత సంతోషం. నేను మీతో ఎందుకు పంచుకోకూడదు చెప్పండి?
అక్కడ ఓన్లీ వన్ అవర్ టూ ఉన్నాయి.
వన్ ఆర్ టూ ఏం కాదు, అక్కడ లోపల అవి కూడా కోసాయి మొత్తం అటు వెనక్కి. వన్ ఆర్ టూ అనే వచ్చేస్తుందండి, అయ్యే ఎండిపోతాయి.
అలా అని కాదు, సగం సగం.
అవును అలానే వన్ ఆర్ టూ అంటది, నేను నిజమే అనుకుంటా, అయ్యేం ఎండిపోతాయి.
ఇది కూడా సగమే వచ్చినట్టుంది.
ఏం కాదు అమ్మా.
మా ఇది సగమే వచ్చింది.
ఆహా కోసే కోసే, రేపు పొద్దున్న దేవుడికి మన దేవుడికి మన పూలన్నీ అబ్బబ్బబ్బా భలే ఉంటుంది. హ్యాపీ హ్యాపీ ఎస్.
రేపు పూజ ఓన్లీ మా పూలతోటే.
అబ్బా అబ్బా ఎంత బాగుందో చూడండి.
మమ్మీ ఇవి ఇవన్నీ మొగ్గలే కదా, ఈ కింద మూడు రేపటికి వస్తాయేమో.
ఏవి ఆ నాలుగు మొగ్గలే కరెక్టే. దా దా నాన్న దా,
రేపు కూడా మేబీ మందారాలు మొగ్గలు చాలా ఉన్నాయి కాబట్టి ఇలాంటివన్నీ చాలా వస్తాయి అనుకుంటున్నారు.
చిన్నగా చిన్నగా రా.
రేపు పువ్వులు చూద్దాం.
చూద్దామా?
మేబీ రేపు ఇన్ని వస్తాయి, ఇంతకంటే ఎక్కువ వస్తాయి చూడాల. మొగ్గలు చూస్తున్నావా ఇంత ఇంత ఉన్నాయి ఒక్కొక్కటి, రేపు ఎన్ని వస్తాయో చూడాలి.
అవును కానీ చాలా రోజుల తర్వాత వచ్చినాయి కదా పూలు, భలే ఉన్నాయి కదా అసలు.
చాలా రోజు మల్లెపూల సీజన్ అప్పుడేమో అన్ని మల్లెపూలు ఎక్కువ వచ్చినాయి, జాజి పూలు వచ్చినాయి, ఇప్పుడేమో మందారాలు స్టార్ట్ అయిపోయినాయి.
మందారాలు కానీ ఈ వర్షాకాలం వస్తే మందారాలు పుట్టలు పుట్టలు వస్తాయి అవి కూడా. కానీ ఈ ఎండాకాలంలో ఇన్ని రావటం అనేది మాత్రం అసలు అద్భుతం నిజంగానే, అసలు గ్రేట్ సర్ప్రైజ్.
గ్రేట్ సర్ప్రైజ్ అసలు యాక్చువల్లీ.
అసలు మేము షాకు, ఇంత పెద్ద పెద్ద పువ్వు అండి నేలలో వేసి ఊర్లల్లో అంటే అది వేరు నిజమే. మనం ఎందుకు ఇంత సంతోషపడాలంటే మన కుండీల్లో పెంచుకునే వాళ్ళం కదా, ఎంతైనా ఎంత కే కేర్ తీసుకోవటం అంటే మరి పిల్లల్లాగానేనండి.
మా మమ్మీ చాలా కేర్ తీసుకుంటారు.
నాకు పిల్లల తర్వాత ఇవే మొక్కలే ప్రాణం. అంతే. ఇంకా సరే వెళ్దామా, ఇంకా వెళ్ళిపోదాం రండి. ఇదిగో మన సామాగ్రి వేసుకుని వెళ్ళిపోదాం పదండి పదండి.
అదిగో ట్రైన్స్ చూడు ఎలా వెళ్తున్నాయి. మమ్మీ ఇక్కడ కేర్ తీసుకో, మళ్ళీ ఇవి కావాలంటాం.
ఇదిగో ట్రైన్స్ సబ్స్క్రైబ్ చెప్పేయి నాన్న మన వాళ్ళందరికీ.
Subscribe to our two channels, Instagrams ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అబ్బా ఆహా, పెద్దగా చెప్పండి, మాకు వినిపించట్లేదు. పెద్దగా చెప్పండి అమ్మా ఒకసారి.
ఆల్రెడీ చెప్పాను కదా, రెండు ఛానల్స్ ఉన్నాయి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు పెద్దగా చెప్పండి అమ్మాయి గారు.
ఏం కాదు, టూ ఛానల్స్ ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకొని టూ ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అవునా, thank you అమ్మాయి గారు. అంట మా అమ్మాయిని అలా ఏడిపిస్తూ ఉంటాను.
అలా ఏం లేదు.
సరే మనం అయితే ఇంట్లోకి వెళ్ళిపోదాం, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. ఇప్పటికైతే ఇంతే. నేను మీ జయలక్ష్మి. Thank you అండి. వర్షం వచ్చింది, కంపల్సరీ వర్షం అయితే వచ్చింది నాలుగింటికల్లా. ఇప్పుడైతే మేము రెండున్నరకి పైకి వచ్చాము, మూడైతే అవుతుందన్నమాట. ఎందుకైనా మంచిది వర్షం వస్తే గొడుగు తెచ్చుకున్నాం. ఎండకు కూడా మెయిన్ ఏంటంటే ఎండకు కూడా పనికి వస్తుంది, అందుకని తెచ్చాము ఈరోజు. ఎండ కనిపించకుండా మోగెండలాగా భలే ఉందండి. ఇంక పిల్లలకి ఎందుకులే అని చెప్పి నేను తెచ్చుకోలేదు, కానీ పిల్లలు పిల్లల్ని జాగ్రత్త కాపాడుకుంటాం కదా మనం ఎవరమైనా. సరే ఉంటాను నేను మీ జయలక్ష్మి. Thank you అందరికీ. బాయ్ బాయ్ అండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం, మీకు అండ్ ట్రైన్ కూడా. ఓకేనా? Bye, see you.